మన బహుజన రాజ్యం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డల్లో చైతన్యం రావడం కోసం ప్రతిరోజు ఒక అంశం తీసుకొని వివరించండి. నేను సింపుల్గా ఒక మాట చెప్తా మీకు, సింపుల్ ఒక మాట చెప్తా. రాజకీయం అంతా ఇక్కడనే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఎస్సీలు ఎనభై లక్షల మంది, ఎస్సీలు ఎనభై లక్షల మంది, ఇక్కడ బీసీలు పెద్ద పెద్ద జనాభా కాబట్టి బీసీలు ఒక కోటిన్నర వేసుకుందాం. కోటిన్నర అధికారికంగా అనధికారికంగా కోటిన్నరే ఉంటారు వాళ్ళు. ఈ ఎస్టీలు ఒక ముప్పై ఐదు లక్షలు. ఇక ఇతరులను పక్కన పెడదాం, ఓసీలలో పేదవారిని కలుపుకోవచ్చు కానీ వాళ్ళని కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చిన అది ఎంత vote bank? B R S vote bank ముప్పై ఏడు శాతం కావచ్చు. కాంగ్రెస్కి వచ్చిన బ్యా ఓట్ బ్యాంకింగ్ నలభై రెండు శాతం కావచ్చు. బీజేపీకి వచ్చింది ఎనిమిది శాతం ఓట్ బ్యాంకు. సిపిఐకి వచ్చింది టూ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్. ఈ ముగ్గురు ఈ పార్టీలకి వేసిన ఓట్లు. కానీ దీని అధ్యక్షుడు బీసీ కాదు, బీఆర్ఎస్ అధ్యక్షుడు ఎస్సీ కాదు, లేకపోతే కాంగ్రెస్ అధ్యక్షుడు ఇప్పుడు ఎస్సీ కానీ ఎలక్షన్లకు ముందు రెడ్డి, ఇక బీజేపీ అధ్యక్షుడు కూడా రెడ్డే. కానీ ఓట్లన్నీ ఎవరి? ఓట్లన్నీ ఎస్సీ బీసీ ఎస్టీలై, ఓట్లన్నీ ఎస్సీ బీసీ ఎస్టీలై, పార్టీలేమో రెడ్డి వెలమ కమ్మ కాపు వాళ్ళే. ఈ ఓట్లు వీళ్ళు వీళ్ళ కింద బానిసలుగా ఉంటాను, అంటే వీళ్ళ మైకంలో ఉంటాను, వీళ్ళ జెండాలను మోస్తాను తప్పించి మనమంటూ ఒక జెండా ఎత్తుకొని రాజకీయం చేస్తలేం. అయితే ఇప్పుడు వీళ్ళకి ఇంత పర్సెంట్ వచ్చింది కదా, టూ పర్సెంట్ వచ్చిన సిపిఐకి కూడా కాంగ్రెస్ ఎందుకు భయపడుతుంది? ఎందుకంటే ఈ టూ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఈ కాంగ్రెస్కి అవసరం పడ్డది, వీళ్ళు అధికారంలోకి రావడానికి అవసరం పడ్డది. అంతెందుకు ఎంఐఎం పార్టీ, ఎంఐఎం పార్టీ ఏడు సీట్లు ఉన్నాయి, అంటే వీళ్ళకొక నాలుగు పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఉన్నది. ఇప్పుడు ఎంఐఎం చెప్తే కాంగ్రెస్ ఎందుకు వింటుంది? వీళ్ళ చేతిలో ఒక నాలుగు పర్సెంట్ ఓట్లు ఉన్నాయి, ఒక ఏడు సీట్లు ఉన్నాయి, వీళ్ళ యొక్క ఏడు సీట్లు, సిపిఐ ఒక ఒక సీటు, ఇవన్నీ కలుపుకొని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరి వీళ్ళంతా కలిసి ఒక్క పది పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ కొల్లగొడితే అయిపోతుంది కదా. ఒక్క పర్ ఒక పది పర్సెంటే ప్రస్తుతానికి, ప్రస్తుతానికి ఒక పది పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్. వీళ్ళందరూ వీళ్ళ కాళ్ళ దగ్గరికి వస్తారు.
దానికోసం మనకు ఒక పార్టీ ఉండాలి. ఒక్కటి కాదు, అవసరమైతే రెండు మూడు పార్టీలైనా ఉండాలి. అవి ఎస్సీల చేతిలో ఒక పార్టీ, బీసీల చేతిలో ఒక పార్టీ ఉండాలి. ఓట్లు పెంచుకుంటూ పోతా అంటేనే revanth reddy కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, వాళ్ళు మన కాళ్ళ దగ్గరికి వస్తారు. మన ఓట్లు తీసుకుపోయి వాళ్ళ ఖాతాలో వేస్తే మనం వాళ్ళ కా వాళ్ళ కాళ్ళ దగ్గరికి పోవాలి. మన ఓట్లు మనమే వేసుకుంటే వాళ్ళే మన కాళ్ళ దగ్గరికి వస్తారు. ఆ సూత్రాలన్నీ ఈ లైవ్లో చెప్తే బాగుండదు, దాన్ని వ్యక్తిగతంగా శిక్షణ తరగతుల్లో చెప్పాలి. కాబట్టి ఎవరైతే ఈ తెలంగాణలో ఎస్సీ బీసీ ఎస్టీల అధికారం రావాలని కోరుకుంటున్నారో యువకులు, నేను ఆ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు టచ్లోకి రండి. ఖచ్చితంగా శిక్షణ తరగతులు కూడా దీనికి ఏర్పాటు చేద్దాం. మన యువకులను రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దుదాం. ఈ తెలంగాణలో నూతన రాజకీయ విధానాన్ని ప్రవేశపెడదాం. నేను తెర మీద నెంబర్ ఇచ్చింది డబ్బుల కోసం కాదు. ఎవరైనా ఓ రూపాయి వేస్తే దాన్ని ఉద్యమానికే వాడతాం. తెర మీద నెంబర్ ఇచ్చింది కనెక్టివిటీ కోసం. ఎవరైతే ఎస్సీ బీసీ ఎస్టీల రాజ్యాధికారం కావాలని ఆలోచన ఉంటుందో మన వేదికలో భాగస్వామ్యం కావడం కోసం నెంబర్ పెట్టిన. దాని మీద అకౌంట్ నెంబర్ ఎందుకు పెట్టినా అని మీకు డౌట్ రావచ్చు. పే బ్యాక్ సొసైటీ అని అంబేద్కర్ గారు ఏదైతే చెప్పిందో, ఈ సమాజం నుండి నువ్వు డబ్బు సంపాదిస్తావు, తిరిగి సమాజం బాగు కోసం ఆ డబ్బును నువ్వు వెచ్చించాలి. ఎంత వెచ్చించాలి? ఓ వంద రూపాయలు వస్తే ఒక పది రూపాయలు వెచ్చించు. ఓ వెయ్యి రూపాయలు సంపాదిస్తే ఒక వంద రూపాయలు మళ్ళీ ఈ సమాజం కోసం వెచ్చించు. సమాజం కోసం వెచ్చించడం అంటే సమాజంలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీల మార్పు కోసం, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళలో అభివృద్ధి పరచడం కోసం ఆ రూపాయిని ఖర్చు పెట్టాలి. అందుకోసం పెట్టిన, అంతేగాని దానివల్ల రూపాయి బెనిఫిట్ కూడా లేదు అదే అది పెట్టిన దానివల్ల. కానీ ఏదో ఒక రోజు ఈ ప్రజలు తెలుసుకున్న రోజు ఖచ్చితంగా ఈ మార్గానికి వస్తారనే ఆలోచనతోటి మాత్రం దాన్ని పెట్టడం జరిగింది. ఎవరైనా దయచేసి మన రాజ్యం మనకు కావాలని కొట్లాడే దలుచుకున్న వాళ్ళు మనతోటి చేతులు కలపండి, మనం ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కొత్త రాజకీయ విధానాన్ని సృష్టించే అవకాశం కూడా ఉంటుంది. రోజు ఒకటి వార్తలు చెప్పి పోతే మనకు వచ్చేది ఏం లేదు. వార్తల వల్ల, వార్తల విశ్లేషణ వల్ల మనకు వచ్చేదేం లేదు. వార్తల విశ్లేషణ ద్వారా మనం ఏం తెలుసుకొని ఎవరి కోసం మనం కష్టపడుతున్నాం అనేది ముఖ్యం.